చాలామంది దర్శనాలు చెప్తూ ఉంటారు. వారి దర్శనాలు వింటున్నప్పుడు చాలా భయం కలుగుతుంది. అమ్మో, మీ ఆత్మీయస్థితి ఎలా ఉందన్నమాట. చాలాసార్లు దేవుడు నీ దర్శనాలలో నీ ఆత్మీయస్థితిని నీకు బయలుపరుస్తుంటాడు. అప్పుడన్నా కళ్ళు తెరుచుకో. నీ భవిష్యత్తు ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో ఆలోచించుకోవాలి. ఎవరికి వారే క్రీస్తు యేసునందు మన భవిష్యత్ ఎలా ఉంది? చిరకాలం మనం దేవునితో ఉండాల్సిన వాళ్ళం, దేవుని రాజ్యంలో ఆయన సన్నిధిలో నివసించాల్సిన వాళ్ళం. చిరకాలము దేవునితో ఉండాల్సిన నీవు, చిరకాలము దేవునితో సహవాసం చేయాల్సిన నీవు, చిరకాలము పరలోకంలో ఉండాల్సిన నీవు, చిరకాలము యుగ యుగాలు క్రీస్తుతో సహవాసం కలిగి ఆయనతో ఐక్యపరచబడి ఆయనతో సమానంగా ఆయన సింహాసనం మీద కూర్చొని జీవించాల్సిన నీవు కొద్ది కాల జీవితానికి, కొద్ది కాల బ్రతుకుకి, కొద్ది కాలంలో ఉన్న జీవితం కోసం అనేకమైన మోసాలు, అనేకమైన ద్రోహాలు, అనేకమైన భయంకరమైన పనులు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, క్రియలు, కార్యాలు, నీవు దేహంతో జరిగించే ప్రతి క్రియ కొరకు దేవుని సన్నిధిలో శిక్ష ఉంది. ఆలోచించాలి.